ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశి అనగానే ఒక విలక్షణమైన రాశి అది. ద్వాదశ రాశుల్లో 11వ రాశిగా చెప్పబడుతున్న కుంభరాశికి చెందిన వ్యక్తులు ఎవరైనా సరే కూడా వాళ్ళు విలక్షణంగానే ఉంటారు. వాళ్ళు ఇతరుల కన్నా ఇతరుల కన్నా భిన్నంగా ఉంటారు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి కుంభరాశి వాళ్ళకి జనరల్గా కష్టాలు ఎక్కువ అండి, మేము చాలా బాధలు పడుతున్నాం, మాకు లైఫ్ స్టార్టింగ్ కూడా చాలా లేట్ అవుతుంది, మరి మేము ఎన్ని రోజులు కష్టాలు పడాలి, జీవితాంతం బాధలేనా, జీవితాంతం కష్ట నష్టాలేనని చాలామంది చెబుతూ ఉంటారు మనతో. అయితే కుంభరాశికి రాశ్యాధిపతి శని అయ్యాడు. శని అంటే ఆయన చాలా నెమ్మదిగా ప్రయాణం చేసే గ్రహం. ఒక రాశి నుంచి ఇంకొక రాశి నుంచి వెళ్ళడానికి ఆయనకి ఒక రాశిలో ఆయన 2.5 సంవత్సరాల కాలం ఉంటాడు. అందువల్ల సాధారణంగానే కుంభరాశి వాళ్ళకి ఏదైనా సరే కొంచెం ఆలస్యంగానే జరుగుతుంది. వాళ్ళ వ్యక్తిగత జాతకంలో, జన్మ జాతకంలో గ్రహస్థితి బాగుండి గ్రహాలన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటే తప్పించి సాధారణంగా కుంభరాశి వాళ్ళకి వాళ్ళ లైఫ్ అనేది 32 ఏళ్ల తర్వాత నుంచే వాళ్ళకి ప్రారంభమవుతుంది ఒరిజినల్ లైఫ్ అనేది. అప్పటి వరకు కూడా వాళ్ళు ఏదో ఒక చదువులోనో, లేకపోతే ఉద్యోగాలు మారడంలోనో, లేకపోతే వ్యాపారాలు మారడంలోనో ఇలాంటి వాటిల్లో వాళ్ళు ఎక్కువగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. 32 ఏళ్ళ దాటిన తర్వాత కుంభరాశి వాళ్ళకి అసలంటూ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. అది క్రమంగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అది ఎదుగుతూ ముందుకు వెళ్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి అంటే స్లోగా వాళ్ళు డెవలప్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. చాలా స్లోగా డెవలప్ అయినప్పటికీ కూడా వాళ్ళు ఖచ్చితంగా స్టాండ్ అవుతారు. అందువల్ల ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ కూడా సెటిల్ అవుతారు. అయితే వ్యక్తిగత జాతకం ఇక్కడ చాలా ప్రధానమైన ప్రభావం చూపిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకోవటం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. మరి కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా ఇతరులకు లేని కొన్ని లక్షణాలు ఉంటాయి. ఇతర రాశులకి లేని రాశుల వారికి లేని కొన్ని వైవిధ్యమైన లక్షణాలు ఉంటాయి. ఆ వైవిధ్యమైన లక్షణాలు తెలుసుకోవాల్సిన అవసరం అందరి మీద ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళ మీద ఉంటుంది. వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి మంచి అవయవ పుష్టి ఉంటుంది.
చాలా అందంగా ఉంటారు, అట్రాక్టివ్గా ఉంటారు. అందంగా ఉండకపోయినా అట్రాక్టివ్గా ఉంటారు. అంటే నలుపుదనంగా ఉన్నా కూడా వాళ్ళు ఆకర్షణీయంగా చూడడానికి చూడాలనిపించే విధంగా ఉంటారు. ఇది ఉదాహరణకు మాత్రమే. అంటే వాళ్ళు ఖచ్చితంగా మంచి హైట్ ఉంటారు, మంచి అవయవ పుష్టి ఉంటుంది, విశాలమైన భుజాలు ఉంటాయి, విశాలమైన ఛాతీ ఉంటుంది. అలాగే ఖచ్చితంగా వారి యొక్క రూపం అనేది చాలా ఆకర్షణీయంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వీళ్ళకి అమోఘమైన జ్ఞాపక శక్తి ఉంటుంది. చాలా అంటే వాళ్ళు చిన్ననాటి సంగతులను కూడా చాలా అవలీలగా చెప్పగలరు కుంభరాశి వాళ్ళు. అలాగే వీళ్ళకి మంచి తెలివితేటలు ఉంటాయి, పరిశీలనా శక్తి కూడా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే వీళ్ళు ఏదైనా సరే ఆలోచించి కానీ ఏ పని చెయ్యరు. ఆలోచించి కానీ ఏ పని చేయరు. ఏ పని గురించి అయినా సరే వీళ్ళు స్వతంత్రంగానే ఆలోచిస్తారు తప్పించి ఇతరుల మీద ఆధారపడరు. ఎలాంటి డిసిషన్ అయినా సరే అది పాజిటివ్గా ఉన్నా నెగిటివ్గా ఉన్నా ఖచ్చితంగా వాళ్ళు సొంతంగానే ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా వీళ్ళు ఎప్పుడు కూడా పాతాచారాలన్నీ పోవాలని, సాంప్రదాయాలు పోయి కొత్తవి రావాలని వీళ్ళు కుంభరాశి వాళ్ళు ఎక్కువగా కోరుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళలో చాలామందికి, కుంభరాశి వాళ్ళలో చాలామందికి తమ స్నేహితుల్ని కానీ కొత్త వాళ్ళని కానీ ఎక్కువగా ప్రశ్నలతో వేధించటం, ఎక్కువగా లేనిపోని ప్రశ్నలు వేసి వాళ్ళని వేధించటం, ఇలాంటివన్నీ కూడా ఆ ప్రశ్నల ద్వారా కొత్త విషయాల్ని తెలుసుకోవాలని ఒక రకమైన ఆరాటాన్ని పడుతుంటారు. అలాగే వీళ్ళకి ముందు చూపు చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రపంచం కన్నా చాలా ముందుగా వీళ్ళు ఆలోచిస్తారు. ప్రపంచం కన్నా వీళ్ళు చాలా అడ్వాన్స్డ్గా ఆలోచించి వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల వీళ్ళకి మంచి భవిష్యత్ దర్శనం ఉంటుంది. భవిష్యత్తుని వీళ్ళు ఖచ్చితంగా అంచనా వేయగలరు. అందుకనే వీళ్ళని మంచి భవిష్యత్ దర్శనం చేసే శాస్త్రవేత్తలని కూడా ఈ కుంభరాశి వాళ్ళని అనటం జరుగుతుంది. అలాగే వీళ్ళు బాగా కోపంగా ఉన్న వాళ్ళతోని, బాగా విపరీతమైన ఆవేశకావేశాలతో ప్రవర్తించే వాళ్ళతో కూడా చాలా ఈజీగా సునాయాసంగా వీళ్ళు మాట్లాడగలరు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వీళ్ళకి సర్వమానవ సౌభ్రాతృత్వం అంటే చాలా మక్కువ ఎక్కువ.
ఎందుకంటే అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి అనుకునే రకం కుంభరాశి వాళ్ళు. అంతేగాని నేను ఒక్కడనే బాగుండాలి, మిగతా వాళ్ళు నాశనం అవ్వాలనుకునే మనస్తత్వం కాదు వీళ్ళది కుంభరాశి వాళ్ళది. అందరూ బాగుండాలి, మనతో పాటు అందరూ బాగుండాలి, అందరితో పాటు నేను కూడా ఉండాలి అనుకునే మనస్తత్వం. అలాగే అందరినీ కూడా వీళ్ళు తమ ఫ్యామిలీ మెంబర్స్గా, సోదరి సోదరీమణులుగా వీళ్ళు చూడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అప్పుడప్పుడు మాత్రం వీళ్ళు కొంచెం డిప్రెషన్ మోడ్లోకి వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఒంటరిగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కువగా ఏంటంటే వీళ్ళు వారికి నచ్చిన ఊళ్ళకు కానీ, వాళ్ళకి నచ్చిన గ్రామాలు కానీ, పట్టణాలకు వెళ్ళి అక్కడ జనంతో కలిసిమెలిసిపోయి తిరగటం జరగటం చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే చెప్పిన సమయానికి చెప్పినట్టుగా వీళ్ళు పనులు పూర్తి చేసే సామర్థ్యం కూడా కుంభరాశి వాళ్ళకి ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీళ్ళకి తమ జీవితం మీద మరొకరి ఆధిపత్యం కానీ అధికారం కానీ వీళ్ళకి ఉండటం వీళ్ళకి ఎట్టి పరిస్థితిలో కూడా ఇష్టం ఉండదు. అలాగని ఇతరుల మీద ఆధిపత్యం చలాయించడానికి, ఇతరుల మీద అధికారం చలాయించడానికి కూడా వీళ్ళు పెద్దగా సుముఖత చూపరు. ఎవరి జీవితం వారిది, ఎవరిష్టం వారిది అనే సిద్ధాంతం ఈ కుంభరాశి వారికి ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వీళ్ళ అభిప్రాయాలు కూడా చాలా నిశ్చితంగా కరెక్ట్గా ఉంటాయి. అలాగే వీళ్ళకి పొట్లాట్లు కానీ, యుద్ధాలు కానీ, ఘర్షణలు కానీ ఉండటం ఎట్టి పరిస్థితిలో కూడా ఇష్టం ఉండదు. వీళ్ళకి ఎక్కువగా విశ్రాంతి అవసరం. గాలి వెలుతురంటే వీళ్ళకి చాలా ఇష్టంగా ఉంటుంది. అలాగే వీళ్ళకి విచిత్రమైన కళలు కూడా వస్తూ ఉంటాయి. అయితే వీళ్ళలో చాలామంది ఎవరికీ తెలియకుండా పాపకర్మలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఆ విషయాన్ని మాత్రం ఎవరికి వీళ్ళు వెల్లడి చేయరు. ఎందుకంటే వీళ్ళందరితో చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నామని ఉన్నట్టుగా ఉన్నప్పటికీ కూడా కొన్ని పర్సనల్ విషయాలు మాత్రం వీళ్ళు ఎవరితోనూ కూడా షేర్ చేసుకోరు. వ్యక్తిగత విషయాలు మాత్రం, కొన్ని వ్యక్తిగత విషయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరితో కూడా షేర్ చేసుకోరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా ఈ వైవిధ్యమైన లక్షణాలన్నీ కూడా కుంభరాశి వాళ్ళకి చాలామందికి ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మిగతా లక్షణాలన్నీ కూడా వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకాన్ని పరిశీలిస్తే ఇంకా వాళ్ళకి అదనంగా ఏ ఏ సామర్థ్యాలు ఉన్నాయి, వాళ్ళ యొక్క లక్షణాలు ఉన్నాయనే విషయాన్ని మనం ఖచ్చితంగా అంచనా వేయచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా ప్రతిరోజు కూడా కుంభరాశికి రాశ్యాధిపతి శని కాబట్టి నిత్యము కూడా శని జపం చేయటం, తరచుగా శివాలయాల ప్రదక్షిణలు చేయటం, శివాలయంలో చేయటం, హనుమాన్ చాలీసా పఠించడం, ఇట్లాంటివన్నీ కూడా చేస్తే ఖచ్చితంగా చాలా వరకు ఆ దోష తీవ్రత తగ్గి చాలా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.